నా పేరు చెంచారెడ్డి, నే చేత్తా చెంచాగిరి, నే ఉండేది చంద్రగిరి, అడ్డొస్తే ఎడతా కిరికిరి. నా పేరు చెంచారెడ్డి, నే చేత్తా చెంచాగిరి. జలగన్న దొంగల ముఠాలో ఉన్న చెంచాగాళ్ళందరిలో పెద్ద చెంచా chevireddy చెంచానే. వారిని చెంచాగిరి చేయటంలో అవార్డులు ఏమైనా ఇస్తే కళ్ళు మూసుకొని chevireddy కి ఇచ్చేయవచ్చు. అంత బాగా చేస్తాడు చెంచాగిరి. అందుకే 5 ఏళ్లు జలగన్న ఎక్కడికెళ్ళినా ఎంట పెట్టుకుని తిరిగాడు. ఆ తాడేపల్లి కొంపలోకి ఎలుకల్ని కూడా రానివ్వలేదు, బంధువుల్ని కూడా రానివ్వలేదు. కానీ chevireddy ని మాత్రం సంకలో పిల్లిలా పక్కనే ఎట్టుకునేవాడు. చివరికి ఆ సజ్జలని కూడా అప్పుడో ఇప్పుడో బయటికెళ్ళరా బూడిద గుమ్మడికాయ అనేవాడు. కానీ chevireddy ని మాత్రం బంగారు చెంచాలా చూసుకునేవాడు. అంతెందుకు, chevireddy కోసం ఒంగోలులో పార్టీ జెండా మోసిన బాలినేని సైతం పక్కనెట్టాడు. చెంచారెడ్డి అంటే జలగన్నకు అంత ప్రేమ. అట్లాంటోడు ఇప్పుడు పోయిన 5 ఏళ్లు చేసిన లంగా పనులకు బొక్కలోకి వెళ్లే పరిస్థితి వచ్చింది. ఆడు కీసుకొని తేసుకొని చిన్నపిల్ల అని కూడా చూడకుండా ఓ ఆడపిల్ల గురించి ఎట్టా పడితే అట్టా మాట్లాడాడు. అందుకే పోలీసులు పోక్సో కేసెట్టారు. కోర్టుకెళ్తే అయ్యగారిని బొక్కలో ఎట్టి బెండు తీయాల్సిందే, కేసు కొట్టేసేదే లేదన్నారట. మరి ఎన్నెన్ని అరాచకాలు చేశాడు. అయ్యా కొడుకులు ఇద్దరు కలిసి చంద్రగిరిని చెరబట్టారు. రౌడీయిజంతో ప్రజలకు సుక్కలు చూపించారు. భూములు లాక్కున్నారు. ఎలక్షన్లలో కానుకలు పంచి ఓట్లు వేయించుకుందామని చూశారు. కానీ జనం మాత్రం చివరికి గడ్డెట్టారు. పైగా ఈడేదో ప్రజలను ఉద్ధరించినట్టు పద్దాక ప్రజా పోరాటం చేస్తా ప్రజా పోరాటం చేస్తా అంటుంటాడు. అసలు ఈడు ఈడు కొడుకు చేసిన లబూటు పనులకు ప్రజలకు ఏటి సంబంధం? ఆడి కొడుకు మీద కేసులు ఎడితే ప్రజా పోరాటం అంటాడు. ఆ జలగన్న పక్కనే ఉండి ఉండి అచ్చం అలాగే ఎడ్డి తిక్కలోళ్ళ తయారయ్యాడు. ఇక అయ్యగారికి జలగన్న మీద భక్తి ఎలాంటిదంటే, ఆ మధ్య సంక్రాంతి పండక్కి తాడేపల్లి కొంపలో కోట్లు ఖర్చు పెట్టి మరీ ఆ తిరుమల సెట్టింగ్ వేయించింది చెంచారెడ్డే. అంతేనా, ప్రతి పండక్కి జలగన్న ఇంట్లో చెంచారెడ్డి పెత్తనమే నడుస్తుంటుంది. 5 ఏళ్ళు అయ్యగారి వైభోగం అట్టా నడిచింది. మరి చివరికి పార్టీ కోసం కట్టపడిన బాలినేనినైనా వదులుకుంటాడు గాని చెంచారెడ్డిని మాత్రం అస్సలు వదులుకోను అని జలగన్న తేగేసి చెప్పాడు. కానీ ఏటైంది, ఒంగోలులో సీటు సిరిగింది, పంక పార్టీ సంకనాగిపోయింది. అదేటో గాని జలగన్న పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళంతా గెలిచారు. కావాలని కోరి కోరి మరి జలగన్న పార్టీలో ఉంచుకున్న గొట్టంగాలు మాత్రం సిత్తు సిత్తుగా ఓడిపోయారు. దరిద్రపు గట్టు పేజుల్ని ఎతికి ఎతికి మరి పక్కనెట్టుకుంటాడు జలగన్న. అయినా దిక్కుమాలినోడికి దిక్కుమాలినోళ్లే నచ్చుతారు, అందులో ఆయిందేం తప్పుందిలేండి. ఇట్టా చెంచారెడ్డి ఒక్కడే కాదు, చిప్పకుడు తినాల్సిన వాళ్ళు వైసీపీలో చాలా మందే ఉన్నారు. కాస్త ఆలస్యమైనా సరే వాళ్ళందరికీ గూటంలో గుడుగుడు కావటం ఖాయం. అన్నిటికీ మించి నగరి నాటకాల రాని రోజాకు టైం ఎప్పుడొస్తుందా అని చూస్తున్నారు చాలా మంది. ఆ కాజా ఆంటీని ఆడుదాం ఆంధ్ర కేసులో అరెస్టు చేసి ఎప్పుడెప్పుడు ఫుట్బాల్ ఆడతారా అని ఎదురు చూస్తున్నారు. వస్తుంది, దానికి కూడా టైం వస్తుంది. అప్పుడు అక్కడా ఇక్కడా కాదు, ఏపీకి ఏడాదిలో రెండోసారి దీపావళి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అట్టా పేల్తాయి మరి టపాసులు.